మహాదేవ శ్రీమాత్రే నమః. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ఒక కొడుకు ఉన్నటువంటి వారు ఇద్దరు కొడుకులు ఉన్నటువంటి వారి వద్దకు వెళ్ళి గాజులు వే వేపించుకుంటాము అని చెప్పి డబ్బులు తీసుకొని గాజులు వేయించుకోవాలి అనేటువంటిది. అంటే ఈ యొక్క సంక్రాంతి పండుగ కీడుతో వచ్చింది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ విషయం తెలిసిన తర్వాత యూట్యూబ్లో సెర్చ్ చేస్తే యాభై అరవై వీడియోలు కూడా ఉండడం జరిగింది. కనుక చాలా కూడా గమనార్హం. ఇంతకు ముందు కూడా ఉగాది పండుగకు సంబంధించి అన్నదమ్ములకు కుడుకలు పెట్టడము లేదా వదిన మరదళ్లకు సంబంధించి గాజులు వేసుకోవడం కానీ ఇలాంటి ఏవో ఏవో స్ప్రెడ్ అవుతూ రావడం జరిగింది. అంటే సిటీలో ఉండేటువంటి వారికి ఎక్కువగా కూడా వీటి మీద అవగాహన ఉండదు, అంత బిజీ బిజీ లైఫ్ కనుక వీరు ఎక్కువగా కూడా పట్టించుకోరు. పల్లెటూరులో ఉండేటువంటి వారు ఎక్కువగా కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి ఉంది. గాజులు అమ్మేటువంటి వారి వద్ద స్టాకు ఉండడం లేదట. <laughs> కనుక ఇది ఖచ్చితంగా కూడా మీరు ఇది ఒక పుట్టించినటువంటిది, అంటే ఇది వాస్తవానికి ఇది నిజము కాదు, ఇది ఒక అపోహ, ఎవరో ఏదో మామూలుగా అన్నటువంటి విషయాన్ని ఇది ఒక వైరల్గా మారి ఇది ఈ విధంగా ఉండేటువంటి పరిస్థితి. కనుక ఊర్లలో ఉండేటువంటి వారు, పల్లెటూర్లలో ఉండేటువంటి వారు ఎవరైనా కూడా దీనిని పట్టించుకోకుండా ఉంటే మంచిది. చక్కగా కూడా భోగి చక్కగా ఆ రోజు భోగి మంటలు ఆ ఉదయము రెండున్నర నుండి ఆరున్నర లోపు, ఎప్పుడు మనకు పద్నాలుగవ తారీఖు, అదేవిధంగా పదిహేనవ తారీఖు నాడు ఆ పద్నాలుగవ తారీఖు సాయంకాలము చక్కగా కూడా పిల్లలకు బుడబుడ పండ్లు, అదేవిధంగా పదిహేనవ తారీఖు నాడు మనకు మకర సంక్రమణం అంటే సంక్రాంతి పండుగ, పెద్దలకు బట్టలు పెట్టుకోవడం కానీ లేదా పెద్దల యొక్క పేర్లు తలుచుకొని వారికి తర్పణాలు విడిచిపెట్టడం కానీ ఇలాంటివి. ఇక అటు పిమ్మట కనుమ, ముక్కనుమ, ఈరోజు చక్కగా కూడా ఆ పాడి పశువులకు సంబంధించి వాటికి చక్కగా కూడా పూజ నిమిత్తము లేదా కొన్ని కొన్ని ఆ ఊర్లలో చక్కగా కూడా బండ్లు తిరుగుతాయి, ఎడ్ల బండ్లు కావచ్చును, ఇలా ఆ ఇలా ఈ విధమైనటువంటి దానిని చక్కగా కూడా చేసుకొని మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఖచ్చితంగా కూడా ఇది ఈ యొక్క వదినే మరదళ్ళ గాజులు కానీ లేదా ఈ ఒక్క కొడుకుకు సంబంధించినటువంటి ఈ యొక్క పుకారు అంతా కూడా ఇదంతా కేవలం పుకారుగానే విశ్వసించగలరు. మరొకటి, తిరుపతి దేవాలయంలో కూడా కొండ మీద ఉన్నటువంటి గర్భగుడిలో కూడా గర్భాలయంలో ఉన్నటువంటి దీపము కూడా కొండెక్కింది అని చెప్పి కూడా ప్రచారం జరుగుతున్నది. దానికి సంబంధించట ఒక్క కూతురు ఉండేటువంటి వారట వేప చెట్టుకు మూడు చెముల నీళ్లు పోయాలి అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. కనుక ఇదంతా కూడా వాస్తవానికి మీరు ఎవరు కూడా నమ్మకూడదు అని చెప్పి శాస్త్రంలో ఇలాంటివి ఏవీ లేవు. కనుక దయచేసి చక్కగా కూడా జీవితాన్ని ఈ యొక్క సంక్రాంతి పండుగను చాలా సంతోషంగా గడుపుకోండి అని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. మహాదేవ.